షేర్ చేయండి చేయండి సైరా సైరా తెలుగు తెలుగు న్యూస్ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ టీవీకి స్వాగతం హాఫ్ నివేదిక ప్రెస్ మీట్ ను ఏర్పాటు చేసిన నంద్యాల జిల్లా ఎస్పీ అజరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ రెండు వేల ఇరవై సంవత్సర కాలంలో జరిగిన సంఘటనలు చేపట్టిన వివిధ కార్యక్రమాలు పోలీసు వారు సాధించిన విజయాల గురించి వివరించడం జరిగింది నంద్యాల జిల్లా ఎస్పీ క్యాంప్ కార్యాలయంలో ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ గారు ఆఫ్ ఇయర్లీకి సంబంధించిన నేర నివేదిక ప్రెస్ మీట్ ను నిర్వహించారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం సంవత్సరాలలో జరిగిన నేరాలను ఒకదానితో ఒకటి పోల్చి గతంతో పోలిస్తే ప్రస్తుతం కేసుల దర్యాప్తులో నేర నియంత్రణలో శాంతి భద్రత పరిరక్షణలో ఎటువంటి పురోగతి సాధించామనే వాటిని అంకెలు శాతాలతో సహా వివరించారు నంద్యాల జిల్లా సంబంధించి హాఫ్ ఇయర్లీ డేటా మేము ముందు పెట్టడం జరుగుతుంది ముఖ్యంగా మన నంద్యాల జిల్లా పోలీస్కి ఇంపార్టెంట్ అంటే త్రీ ఫోర్ హెడ్స్ చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి ఫస్ట్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ అది మన గవర్నమెంట్ ఉండొచ్చు ఏదో పోలీస్ అయితే క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ అయితే చాలా సీరియస్గా ఉంటాడు ఏదో మనకి ఫైవ్ శక్తి టీమ్స్ ఉన్నాయి ఏదైనా జరిగినప్పుడు డైల్ వన్ వన్ టూ చేస్తే వెంటనే మన ట్యాబ్లో కాల్ వస్తాయి ట్యాబ్స్ అన్ని స్టేషన్లో వెంటనే రెస్పాండ్ చేస్తారు మన టార్గెట్ అంటే విదిన్ ఫైవ్ సిక్స్ మినిట్స్ టార్గెట్ చేస్తున్నాము ఇప్పుడు మన వచ్చిన కాల్స్లో కూడా మన మ్యాక్సిమం ఎయిట్ టు టెన్ మినిట్స్లో టౌన్ ఉంటే ఎయిట్ మినిట్స్లో వచ్చి అక్కడ ప్రాబ్లమ్ సార్ట్అవుట్ చేస్తున్నాము మన చేసిన పనికి ఇప్పుడు వరకు టోటల్గా చూస్తే ఫోర్టీన్ పర్సెంట్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ తగ్గింది దాంట్లో ముఖ్యంగా త్రీ ఫిఫ్టీ ఫోర్ ఐపీసీ చిన్న స్టాకింగ్ ఉండొచ్చు రీఫ్ టీజింగ్ కేసెస్ అన్నీ దీని మీద కడుతున్నాము దానిలో కూడా మంచిగా సెవెంటీన్ పర్సెంట్ రిడక్షన్ ఉంది యాజ్ కంపేర్ టు ట్వంటీ ఫోర్ తర్వాత క్రుయల్టీ బై హస్బెండ్ ఫోర్ నైంటీ ఎయిట్ కేసెస్ భార్య పడితే మధ్య గొడవ ఒక చాలా కేసెస్ మనకి వస్తాయి దానికి మన మహిళా పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి అక్కడ బాగా కౌన్సిలింగ్ ఇస్తున్నారు కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత కలిసి ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు అది కూడా కేసెస్ అప్పుడు వర్క్అవుట్ చేయకపోతే మనం కేసు కడతాము సో అది కూడా మన వన్ సిక్స్టీ వన్ ఎయిటీ టూ నుంచి వన్ సిక్స్టీ అంటే ట్వల్వ్ పర్సెంట్ రిడక్షన్ అయింది సో అది కూడా మన ప్లాన్ చేసిన అన్ని సబ్ డివిజన్స్లో ఒక ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ ఇప్పుడు నందేలో ఉంది అలగడ్డలో ఒకటి ఒక బన్పల్లిలో ఇక్కడ ఇక్కడ మేజర్ కౌన్సిలింగ్ కావాలంటే ఆత్మకూరు ఉండొచ్చు నందిగుట్టుకూరు ఇక్కడ ఒక మంచి రూమ్ విత్ ప్రాపర్ అట్మాస్ఫియర్ ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నామని మన ప్లాన్ చేస్తాము ఫోక్సో కేసెస్లో నైన్ పర్సెంట్ రిడక్షన్ ఉన్నాయి దాని కాకుండా మన ఫోక్సో కేసెస్ బాగా సీరియస్గా తీసుకొని ఛార్జ్షీట్ ఫైల్ చేస్తాము వెంటనే విదిన్ సిక్స్టీ డేస్ ఈ అయిన తర్వాత కన్విక్షన్కి మానిటరింగ్ ఉంటాయి సో మన లాస్ట్ వీక్ ఈ ఇయర్కి లాస్ట్ వీక్లో టూ కన్విక్షన్ జడ్జ్మెంట్స్ వచ్చి వచ్చింది వెలుగుడోలో ఒక ట్వంటీ ఇయర్స్ అండ్ బలిగానపల్లిలో ఒక ఫోర్ ఇయర్ అమ్మాయి పిల్లలకి ఒక ట్వంటీ టూ ఇయర్ రేప్ చేశారు దాంట్లో కూడా ట్వంటీ ఇయర్స్ ఆఫ్ ఇంప్రిజన్మెంట్ వచ్చింది దానికి ముఖ్యంగా డిసిఆర్బి ఎస్డిబి ఆఫీసెస్ సర్కిల్ ఆఫీసెస్ అన్నీ మానిటర్ చేస్తున్నారు ట్రయల్ సో మన అన్ని ఆఫ్ ఫెండర్లో కూడా ముద్ద ఐడెంటిఫై చేస్తాము కొన్ని కేసెస్లో అలోక్మెంట్ కేసెస్ కాకుండా సెవెంటీ సెవెన్ షీట్స్ ఈ ఇయర్లో సిక్స్ మంత్స్లో ఓపెన్ చేసాము ఎవరెవరు పాక్స్ పాత అన్ని పాత కేసెస్ మన మళ్ళీ అనలైజ్ చేసి సెవెంటీ సెవెన్ ఓపెన్ చేసాము వాళ్ళకి శక్తి టీమ్ మానిటరింగ్ చేస్తారు అండ్ లా ఆర్డర్ పోలీస్ కూడా వాళ్ళ ఏం యాక్టివిటీస్ ఉన్నాయి వాళ్ళ పల్లెస్ సర్వెలెన్స్ వాళ్ళ కేసెస్ వాళ్ళ ట్రయల్స్ అన్నీ మానిటర్ చేయడం జరుగుతుంది సో శక్తి టీమ్స్ ఫైవ్ నైన్ అన్ని సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్స్ అండ్ మన నంద్యాలో ఇంకొకటి వాళ్ళ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉండొచ్చు ఆర్ యాంటీ యూటీజింగ్ డ్రైవ్స్ అన్నీ చేస్తున్నారు తర్వాత బాడీ ఆఫెన్సెస్కి మన నంద్యాలలో బాగా కంప్లైంట్స్ అంటే రౌడిజం ఎక్కువ తాగేసి గోడ పడ్డం మన ఇయర్కి స్టార్ట్ చూస్తే మర్డర్లో ఒక ఫార్టీ ఎయిట్ పర్సెంట్ డిక్రీజ్ ఇన్ మర్డర్స్ ఉన్నాయి దాంట్లో కూడా కొన్ని కేసెస్లో భార్యాభర్త మధ్యలో సో పబ్లిక్లో కొట్టిన చాలా తక్కువ ఉన్నాయి అది కూడా ఒక మంచి ఇండికేటర్ తర్వాత గ్రీవియస్ అండ్ సింపుల్ వర్డ్స్ మనకి జనరల్ పబ్లిక్లో ఎట్లా లా అండ్ ఆర్డర్ ఉంది ఎంత లో వర్డింగ్ ఉన్నారు అది ఒక మంచి ఇండికేటర్ ఉంటారు ఆ సింపుల్ వర్డ్స్ కూడా చూస్తే సెవెంటీన్ పర్సెంట్ డిక్రీజ్ అండ్ గ్రీవియస్లో థర్టీ త్రీ పర్సెంట్ ఇంక్రీజ్ ఆ కేసెస్లో మనకు కూడా కేసెస్ నమోదు చేసి ప్రాపర్గా కౌన్సిలింగ్ ఇవ్వడం వాళ్ళకి లీగల్ ప్రొసీజర్గా చేస్తున్నాము రౌడీ షీట్స్ కూడా ఎయిటీ టూ కొత్తది ఓపెన్ అయింది కొన్ని క్లోజ్ అయింది యాజ్ పర్ మన లీగల్ రిక్వైర్మెంట్స్ కొత్త పర్సన్ ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద కూడా సర్వైలెన్స్ పెడుతున్నాం గత ఒక రీవిజిట్ ప్రోగ్రామ్ డీజీ గారు ఆ విషయం మేరకు మన సొంతగా ఒక ఫర్మాట్ పెట్టి వాళ్ళకి ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయి వాళ్ళ బంధువు ఎవరు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఇక్కడెక్కడ ఉంటారు ఎవరి దగ్గర పని చేస్తున్నారు అందరికీ ఒక రీవిజిట్ చేస్తున్నాము దాంట్లో ఎయిట్ ఫిఫ్టీ కంప్లీట్ అయింది మన ఫోర్టీన్ హండ్రెడ్ వరకు రౌడీ షీట్స్ ఉన్నారు అందరికీ కంప్లీట్ చేస్తాము ఇక్కడెక్కడ ఏదో బయట ఉంటే ట్రాన్స్ఫర్ చేద్దాము షీట్ వేరే దగ్గర పని చేస్తే వేరే రెంట్లో రెంట్లో ఉంటారంటే అప్పుడు కూడా అన్ని డీటెయిల్స్ తీసుకొని వాళ్ళ వెరిఫికేషన్ జరుగుతుంది ప్రాపర్టీ కేసెస్లో ఈ ఇయర్లో ఫార్టీ త్రీ పర్సెంట్ రికవరీ ఉంది అండ్ సిక్స్టీ త్రీ పర్సెంట్ డిటెక్షన్ మన నైంటీ సిక్స్ కేసెస్ డిటెక్షన్లో ఎయిటీ ఎయిట్ పర్సెంట్ రికవరీ ఉన్నాయి ఇప్పుడు మన డిటెక్ట్ చేసిన కేసెస్లో కొన్ని పాత కేసెస్ కూడా ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్ వెలుగూడులో ఒక వెలపనూరులో గ్రేవ్ కేస్ డిటెక్ట్ అయింది సో ముద్దాయి మనకి డిటెక్షన్ ఉన్నాయి కానీ పట్టుకుంటే ఇంకా రికవరీ రావడానికి అవకాశం ఉన్నాయి ఇది ఫార్టీ త్రీ పర్సెంట్ వరకు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇంక్రీజ్ చేస్తాము కానీ ఇప్పుడు వరకు నైంటీ సెవెన్ కేసెస్లో ఎయిటీ ఎయిట్ పర్సెంట్ రికవరీ అయింది సో ఇదే ఒక మంచి ఇండికేటర్ మన టీం బాగా పని చేస్తున్నారు ఈ ఇంటర్స్టేట్ గ్యాంగ్ ఆఫ్ ఆఫెండర్స్కి మనం పట్టుకున్నాము తర్వాత చెంచు గ్యాంగ్ వాళ్ళకి పట్టుకొని రాబరీ కేసెస్ డిటెక్ట్ చేసాము మీకు అన్ని డేటా ఇస్తాము ఆ డ్రోన్కి మన టెక్నాలజీ వాడుకోవడంతో డ్రోన్ మన దగ్గర థర్టీన్ డ్రోన్స్ ఉన్నాయి ఇప్పుడు మనకి ఎవరు కంపెనీ ఇచ్చిన ఆర్ స్కూల్స్ ఇచ్చిన డొనేషన్ నుంచి తర్వాత మన డ్రోన్ ఎన్ఫోర్స్మెంట్ బాగా చేస్తున్నప్పుడు ఓపెన్ ఈ కాలువ దగ్గర మన ఇక్కడ పోవడానికి అవుతాయి డ్రోన్ ఫ్లై చేసి ఎవరెవరు ఉంటాడో పట్టుకోవడం జరిగింది ఇప్పుడు వరకు ఫోర్ ట్వంటీ కేసెస్ అట్లా ఐడెంటిఫై చేస్తాము తర్వాత గ్యాంబిలింగ్ కూడా ఇప్పుడు రీసెంట్గా ఫోర్ కేసెస్ పట్టుకున్నాము ఆ గ్యాంలింగ్లో పైన ఏదైనా అడవి నుంచి ఆడుతున్న ఆడినప్పుడు కొండ పైన మన డ్రోన్ ఈజీగా డిటెక్ట్ చేయగలుగుతారు సో ఎన్ఫోర్స్మెంట్ వర్క్ మన భాగంగా ఇప్పుడు మెయిన్ మన ఎంవి చలాంజ్ పెట్టడం ఓపెన్ డ్రింకింగ్ అండ్ డ్రంక్ డ్రైవ్ డ్రైవ్లో బాగా ఫోకస్ చేశాము ఈ ఇయర్లో ఫోర్ థౌజండ్ త్రీ థర్టీ కేసెస్ డ్రంక్ అండ్ లో లాస్ట్ ఇయర్ ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ డ్రంక్ అండ్ డ్రైవ్ అయినా ఈ ఇయర్ ఫోర్ థౌజండ్ త్రీ థర్టీ అండ్ ఓపెన్ డ్రింకింగ్ కేసెస్ చూస్తే లాస్ట్ ఇయర్ ఈ సేమ్ టైంలో ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ కేసెస్ ఈ టైంలో థర్టీన్ థౌసండ్ కేసెస్ మీరు బయట తాగుతున్నారు ఆ బార్స్ దగ్గర తాగుతున్నారు వాళ్ళకు పట్టుకోవడం యాజ్ పర్ లో వాళ్ళపైన ఇది తీసుకుంటాము చర్యలు తీసుకుంటాము సో రోడ్ యాక్సిడెంట్స్కి మనం చూస్తే కొన్నిగా ఎఫర్ట్స్ పెడుతున్నాము మనకు కొత్త బ్లింకర్స్ కొత్త బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేయడం తర్వాత రోడ్ సేఫ్టీ మీటింగ్లో అన్నీ ఎన్హెచ్ వాళ్ళతో డిస్కస్ చేసాము ఏమేమి బ్లాక్ స్పాట్స్ ఉన్నా అక్కడ ఏమేమి చేయాలా మనం అన్ని ఎఫర్ట్స్ పెడుతున్నాము స్టెప్స్ తీసుకుంటున్నాము అండ్ దీని మీద ఖచ్చితంగా ఫోకస్ ఇంకా పెరుగుతున్నాము యాక్చువల్లీ మనకి చాలా పెద్ద హైవేస్ ఉన్నాయి త్రీ హైవేస్ ఉన్నాయి సత్యాన్ని లైక్ చేయండి నీతిని షేర్ చేయండి సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి